శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi. పాశ్చాత్య సాధకులలోని కొందరు భారతీయ సంస్కృతిని గురించి అడిగిన ప్రశ్నలకు master E.K గారు అందించిన సమాధానములు ఈ గ్రంథములో పొందుపరచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రశ్న, ముమ్మిడివరం Balayogi గారి మహత్తు గురించి ఒకడు పరిశోధన చేయ సంకల్పించెను. గత 2 దశాబ్దాలుగా Balayogi గారు ఏమియు తినుట త్రాగుట చేయలేదని చెప్పబడుచున్నది. శాస్త్రీయమైన జిజ్ఞాస అనే పేరుతో అతడు పరిశోధన చేసి అదంతా బూటకమని నిరూపించదలచాడు. ఈ విషయంలో మీ వైఖరి ఏమిటి అని మాస్టర్ని అడిగారండి. మాస్టారు సమాధానం చెబుతూ ఉన్నారు. ఏదైనా ఒక విషయాన్ని గురించి పరిశోధన చేయడము అనేది అతనిలోని జిజ్ఞాసను నిరూపిస్తుంది. అందులో ఉన్న విషయమంతా బూటకమని నిరూపించగలనని చాటడము అనేది వంట చేసినవాడు తాను వండిన పదార్థాలన్నీ ఇంకా వంటిల్లు గడప కూడా దాటక ముందే అవి ఎంత రుచిగా ఉన్నాయో చెప్పటం వంటిది. అంతే కదండి. పరిశోధన చేశాక తేల్చాలి, చెయ్యకముందే ఏమంటున్నాడు, ఇది బూటకమని నేను నిరూపిస్తా అంటున్నాడు. పరిశోధన చెయ్యాలిగా, చేసిన తర్వాతగా చెప్పాల్సింది. వండిన పదార్థాలు వంట ఇల్లు గడప కూడా దాటకముందే అవి ఎంత రుచిగా ఉన్నాయో ఎట్లా చెప్పగలవు? నువ్వు తిన్నాక కదా చెప్పేది. ముందుగానే చేయబడినట్టి ఇటువంటి నిర్ధారణలన్నీ విజ్ఞానము, వేదాంతము, మతము, రాజకీయము మరియు ఇటువంటి అనేకములైన పేర్లతో అమ్మకము చేయబడుతూనే ఉంటాయి. నిరూపణకు ముందుగానే చేయబడిన నిర్ధారణలన్నీ గాలికి పోవడం తప్పదు. నీవు ఎవరి గురించి చెబుతున్నావో అట్టి పరిశోధకుని మనస్సు తనది శాస్త్రీయ పరిశోధన అని చెప్పుకొనుటలో తనను తానే గౌరవించుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ రోజుల్లో శాస్త్రీయ అనే పదము నీతి నియమాలు తప్పిన విధవరాలి వలె, ఎవరికి నీ చెందని ఆస్తి వలె వాడబడుచున్నది. Balayogi నివాసమని పిలువబడే చిన్న కుటీరానికి వెళ్ళటము, అక్కడి ధర్మకర్తలు నిర్వాహకుల చేత దాని తలుపులు తెరిపించి లోనికి వెళ్ళి తన ఎదుట తినడం త్రాగటం చేస్తారా లేదా అని పరీక్షించటం మొదలైన పనులను పనిలేని పరిశోధనలకు అలవాటు పడినవాడు మాత్రమే శాస్త్రీయ పరిశోధన అని పిలుస్తాడు. ఈ మొత్తము ప్రక్రియ అంతా ఏమిటంటే, వేలాది ప్రజలు ఎవరి చేతనైతే ఆకర్షింపబడుతున్నారో అటువంటి వ్యక్తికి వ్యతిరేకమైన ప్రచారం చేయడమే. శాస్త్రీయంగా చెప్పాలంటే దానినే అసూయ అంటారు. Balayogi పై గల అభియోగాల్లో ఒకటి ఏమిటంటే, ఆయన లక్షల సంఖ్యల్లో జనాల్ని ఆకర్షిస్తున్నారని. ప్రజల్ని ఆకర్షించడానికి ఆయన ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా, లేక ప్రజలే ఆయన వైపునకు ఆకర్షితులవుతున్నారా? ఈ రెండింటికి గల భేదాన్ని మనం స్పష్టంగా తెలుసుకోగలగాలి. జనాన్ని ప్రోగు చేయడానికి Balayogi తమ సమయాన్ని వెచ్చించారా? తన కోసం సభలను ఏర్పాటు చేయమని వివిధ పట్టణాల్లోని అతి ప్రముఖ వ్యక్తుల్ని ఎవరినైనా కలుసుకునే ప్రయత్నం చేశారా? తనది ఒక మంచి చిత్రము తీసి ఆకర్షణీయంగా తయారు చేసి ఆకర్షణీయమైన వ్యాఖ్యతో పత్రికలలో ప్రచురించమని ఏ పాత్రికేయుడినైనా కాళ్ళావేళ్లా పడి బ్రతిమిలాడారా? ఇవేమీ ఆయన చేయలేదే. ఆయన మార్గము శాస్త్రీయమైనదని ప్రజలు భావించకపోతే దానిని గురించి ఆయన పట్టించుకోరనేది సుస్పష్టము. ఇతరుల వ్యక్తిగత విషయములలోనికి తొంగి చూచుటకు గాని, ప్రజాధనాన్ని ఖర్చు పెడుతూ ఒకచోట నుండి మరొక చోటకు వెళ్ళుచూ ఇతరుల గురించి పనికి మాలిన విషయాలను ప్రచారము చేయుటకు గాని ఆయనకు తీరిక లేదు. తమతో ప్రమేయం లేకుండానే ప్రసిద్ధులైన వారిని గురించి విమర్శలు చేయడం ద్వారా తాను ప్రాముఖ్యం పొందే ప్రయత్నం చేయడంలో Balayogi గారికి నమ్మకము లేదు. మానవుని బాహ్యమునను అంతరంగమందును కూడా ప్రకృతిని పరిశీలించటములోనే శాస్త్రీయ దృక్పథము ఉన్నది. ఇట్టి పరిశీలనమున గ్రహించిన విషయములను క్రమపద్ధతిలో పెట్టి వాటిని లోక కళ్యాణమునకు ఉపయోగించేలాగా చేయుటలో కూడా అది ఉన్నది. ఎవరైనను ఆహార పానీయములు లేకుండా జీవించగలరని నమ్ముటను అశాస్త్రీయము అనుట తనను తాను శాస్త్రీయమైనదిగా భావించే కుతూహలముతో కూడిన మనస్సు చేసే కలకలమే.
ఒకడు ఎరిగినది మాత్రమే శాస్త్రము కాదు, ఇంకా తెలుసుకొనవలసిన దానిని పరిశీలించి తెలుసుకొనడమే శాస్త్రము. శాస్త్రమనగా తనకు తెలిసినది మాత్రమే అని నిజమైన శాస్త్రజ్ఞుడు భావించడు. మానవునకు తెలియవలసిన విజ్ఞానము ఇంకనూ ఎంతయో ఉన్నదని అతడు నమ్మును. ఆహారము స్వీకరించుట వలన జీవించటమనేది అందరికీ తెలిసిన విషయమే. దానిని శాస్త్రీయ విషయమని చెప్పనక్కరలేదు. ఆహారము లేకుండా జీవించుట అని దానిని పరిశోధించవలసి ఉన్నది. దీనిని తేల్చాలనుకునేవారు శాస్త్రజ్ఞులైన తమ శిష్యులెవరైనా ఉన్నచో వారిని నిరాహారులుగా నుంచి తన స్వంత పరిశీలనకు సరిపడునంత వరకు యోగపరమైన ప్రయోగాలు చేస్తూ ఉండాలి. Balayogi గారిని పరిశీలించి పరీక్షింపగోరువారు జనబాహుళ్యములోకి వెళ్ళి ప్రేలాపనలు చేయుట కన్నా ముందు తన శరీరముపైనే అటువంటి ప్రయోగములు చేసి ఫలితములను పరిశీలించుట మంచిది. తమ పరిశోధనలు, ప్రయోగాలు గురించి వాటిని పూర్తి చేసిన తర్వాత మాట్లాడవలసినదే గాని ముందు కాదు. ఇతని ప్రవర్తనకు గాని Balayogi గారి ప్రవర్తనకు గాని ప్రజలు బాధ్యులు కారు కదా. గౌరవనీయుడైన శాస్త్రజ్ఞుడు తాననుకొన్న దానిని సాధించే ద్వారములోనికి ఇంకా అడుగిడలేదు కనుక ఇటువంటి పరిశీలన విషయముల గురించి జనంలో ఉపన్యాసాలు ఏర్పరచుకొనడం, వాటి గురించి మాట్లాడుతూ సమయం గడిపివేయడం మంచి పని కాదు. సామాన్య ప్రజలమైన మనము అతని పరిశోధన యొక్క ఫలితాల కొరకు ఎదురు చూస్తాము గాని వారి అభిప్రాయముల కొరకు కాదు. కేవలము వారి అభిప్రాయము మాత్రమే అయితే మిగిలిన వారి స్వంత అభిప్రాయముల కన్నా అది మిన్న అయినది కాదు. అన్నింటినీ మించి అసలు Mummidivaram Balayogi గారు తాను ఆహార పానీయాలను స్వీకరించుట లేదని ఎప్పుడునూ చెప్పి ఉండలేదు. క్రీస్తు తాను క్రైస్తవుడనని చెప్పెనా? Krishna ఏనాడైనా భగవద్గీత అనే గ్రంథాన్ని రచించి దాన్ని ప్రచురించి ప్రచారం చేయవలసినదని ఏ ప్రచురణకర్తనైనను వేడుకొన్నాడా? Balayogi ఆహార పానీయాలను స్వీకరించరు అని ఎవరైనా ప్రకటిస్తే అందుకు Balayogi ఏమాత్రము బాధ్యులు కారు.
ఆవేశముతో కూడిన అర్ధరహితమైన అభిమానుల వాదములను గాని, ఆయనపై ఈర్ష్యతో కూడిన ప్రేలాపములు చేసేవారి మాటలను గాని వినిపించుకొనడానికి ఆయన సమయమును వృధాపరచుకొనరు. ఒకవేళ Balayogi గారు ఆహార పానీయాదులను స్వీకరించి ఉంటే అదేమీ క్షమింపరాని నేరము కాదు. ఏమీ తినకుండా త్రాగకుండా ఆయన జీవిస్తూ ఉండేదానిని గురించి ఆయన ఏనాడూ మాట్లాడలేదు. కాబట్టి దానిని గురించిన ప్రస్తావనకు తావులేదు. ఆయన ఏమీ త్రాగరు తినరు అని ఎవరైనా ఆయనను కీర్తించినా ఆ విషయాన్ని గురించి ప్రస్తావించే హక్కు తన నాలుకకు ఏది రుచిస్తే అది తిని త్రాగే శాస్త్ర పరిశోధకుడికి లేదు. Balayogi కొన్ని దశాబ్దాల పాటు తినడం త్రాగటం చేయకపోయినా అది మౌనంగా ఆయన చేసే ధ్యానమునకు సంబంధించినది. ఆ ధ్యానము కూడా మానవజాతి శ్రేయస్సుకే గాని వేరొకటి కాదు. రోజుకు 2 పూటలా స్వీకరించవలసిన ఆహారాన్ని ఆహారం దొరకని పేదవారి కోసం త్యాగం చేసినందులకు ఆయనకు ధన్యవాదములు తెలుపవలసి ఉంటుంది. మరి పరిశోధనలు చేస్తున్నానని గొప్పలు చెప్పుకునే ఈ బూటకపు శాస్త్రవేత్త ఎవరైనా పేదవానికి తినటానికి ఏదైనా ఇస్తున్నాడా? పనికిరాని విషపూరితమైన విమర్శలు చేయడము తప్ప అని అంటూ మాస్టారు పూర్తి చేశారు. స్వస్తి. వాసుదేవా.